ఇలా మాట్లాడే ఏ నాయకుడు రాలే. ఇలా సంఘాలు పొద్దున్న లేస్తే కండవలు వేసుకొచ్చే నాయకుడు ఎవరు రాలే. ఆ రోజు నేనే ఉన్నా, పేదల పక్షాన నిలబడ్డా, కాపాడింది బస్తీ నేను. 2021లో కాపాడింది నేను, రవికుమార్ యాదవ్ గారు అందరూ కలిసి మా పార్టీ కాపాడింది. ఇలా గవర్నమెంట్ ల్యాండ్ అని కాపాడి గుడిసెలు వేయించింది నేను. ఆ రోజే గుడిసెలు మొత్తం కొల్లగొట్టుంటే ఇలా ఏ నాయకులు వచ్చేటోళ్ళు ఒక్క రాలే. మరి 60 రోజులు అన్నం పెడితే ఒక్క నాయకుడు రాలే. కరెంట్ కట్ చేయించారు, అన్నం లేకుండా చేసిర్రు. ఆ రోజు ఎటువైపు అందరూ ఈ నాయకులందరూ ఎటువైండు, ఎవరి స్వార్థం గురించి పనిచేసిర్రు? ఆ రోజు పార్టీ ఎవరి పార్టీలో ఉండేదంతా. ఆ రోజు గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి తప్పకుండా వాళ్ళని ఆదుకున్నాం కాబట్టి మేము ఎవరితో కూడా మాట్లాడలే. ఈ రోజు కూడా మళ్ళీ చెప్తున్నా, సుప్రీంకోర్టు ఆర్డర్ వాళ్ళు గెలిచిన సందర్భంలో క్లియర్గా అందరితో మాట్లాడిన తర్వాత ఏం చేద్దామనే సందర్భంలో ప్రజలు ఒకటే అడిగారు, అన్నా మాకు ఇల్లు లేవు, మేము చాలా బీదస్తున్నాము, మాకు డబల్ బెడ్రూమ్ ఇప్పియండి అని అన్నారు. తప్పకుండా మీకు డబల్ బెడ్రూమ్ ఇప్పి ఇస్తాము, ఖచ్చితంగా మేము కలెక్టర్ గారితో మాట్లాడతాము, ఇటు సీఎం గారి దృష్టికి కూడా మాట్లాడినా. ఆ రోజు సీఎం గారు కూడా వచ్చారు, స్వయాన సీఎం గారు కూడా వచ్చారు. ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్ కాదు పట్టా ల్యాండ్ అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏ ప్రజాప్రతినిధి అయినా ఏం సంబంధము?